చేయాలంటే ఈ ప్రోడక్ట్ ని వాడడం ద్వారా భూమిలో భూసారం పెంచుతుంది. Vestige లో ఉండే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా భూసారం పెంచడానికి పనిచేస్తుంది. Please understand, Vestige లో ఉండే ప్రతి ఒక్క అగ్రికల్చర్ ప్రోడక్ట్ కూడా సాయిల్ ఫర్టిలిటీ పెంచడంలో. ఎందుకు సార్ vestige product ని వాడితే సాయిల్ ఫర్టిలిటీ పెరుగుతుందంటే దీంట్లో chemical, physical and biological factors ని ఎన్హాన్స్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి. వన్. రెండోది, ఈ ప్రోడక్ట్ ని వాడడం ద్వారా ఎన్వైరన్మెంటల్ రెసిస్టెంట్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Very simple. Sir ఎంతమందికి ఇక్కడ చలి అవుతుంది సార్? ఇప్పుడు సార్ ఏసీ ఆన్ ఉంది సార్, నాకు చలి అవుతుంది. ఎంతమందికి అనిపిస్తుంది? కోల్డ్ గా ఉంది అనిపిస్తుందా? ఇది కామన్ గా వెదర్, ఇది ఇక్కడ this is controlled environmental condition. ఇది న్యాచురల్ గా చూసుకున్నట్టయితే ఇప్పుడు చూడండి, ఎండాకాలం నుంచి వర్షాకాలానికి వెళ్తే ఎంతమందికి జలుబు ఇవన్నీ వస్తాయి? దగ్గు వస్తుందా? ఇప్పుడు వర్షాకాలం నుంచి చలికాలానికి వస్తే వస్తుందా? సీజన్ చేంజ్ అవ్వగా మనకి ఆటోమేటిక్ గా మన బాడీలో అది చూపిస్తుందా? సిమ్టమ్స్ చూపిస్తుందా? పంటల్లో కూడా అంతే. పంటల్లో ఎలా అంటే సీజన్ టు సీజన్ రాదు, రోజు నుంచి రోజుకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు చాలా ఎండగా ఉంది, రేపు వర్షం పడింది అనుకోండి తెగులు వస్తాయి. రేపు వర్షం పడింది, మొన్నాడు చాలా ఎక్కువ చలిగా ఉంది అనుకోండి పురుగులు వస్తాయి. మనిషి లాంగ్ సీజనల్ వేరియేషన్స్ కి మేము గురైతాం. మొక్కలు డే టు డే చేంజెస్ కి గురైతాయి. ఈ రోజు ఏమైనా చాలా ఎండగా ఉంది, రేపు ఏమైనా వర్షం పడింది అనుకోండి తెగులు వస్తుంది. దాన్ని ఎన్వైరన్మెంటల్ స్ట్రెస్ అంటారు. ఇప్పుడు దాన్ని మేము ఎలా మేనేజ్ చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వర్షాకాలం నుంచి చలికాలంకి వస్తే మన ఎంటైర్ అటైర్ చేంజ్ అవుతుంది. ఐడియా ఉందా? ఎవరైనా సమ్మర్ సీజన్ లో స్వెటర్ వేసుకుంటారా? వింటర్ సీజన్ లో, రైనీ సీజన్ లో కోట్ వేసుకుంటారు. అంటే ఎవ్రీ సీజన్ కి మేము క్లాత్స్ ని మార్చుతాం దానికి సూట్ అవ్వడానికి. ఎస్ నో? అగ్రికల్చర్ ప్రోడక్ట్ కూడా అలానే. Vestige ఈ అగ్రికల్చర్ ప్రోడక్ట్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సీజన్స్ కి మన పంట మీద క్లాత్ అనేది చేంజ్ అవ్వాలా. వింటర్ ఉంటే లీఫ్ అనేది థిక్నెస్ పెరగాల, సమ్మర్ ఉంటే లీఫ్ థిక్నెస్ తక్కువ అవ్వాలా, రైనీ సీజన్ ఉంటే ప్లాంట్ గ్రోత్ ఎక్కువ ఉండాలి. ఇలా ఈ ప్రోడక్ట్ అనేది రెగ్యులేట్ చేస్తుంది. దీన్ని ఎన్వైరన్మెంటల్ స్ట్రెస్ అంటారు. గాలి, చలి, వాన, పురుగు, ఎటువంటి తెగులు వచ్చినప్పుడు స్ట్రెస్ అవుతుంది. ఆ స్ట్రెస్ నుంచి రికవర్ అవ్వడానికి ఈ ప్రోడక్ట్ హెల్ప్ చేస్తుంది. Simple sir. Sir ఎంతమంది ఇక్కడ జ్వరం వస్తే పారాసిటమాల్ తీసుకుంటారు?